Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు. కాబట్టి మనకైతే కాంగ్రెస్ అయితే తెలంగాణ గెలిచి సమస్యలు పూర్తయిపోయింది. కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేసింది, కొన్ని గ్యారంటీలు, కొన్ని పథకాలు అమలు చేయలేదు. కాబట్టి ఏ పథకాలు, ఏ గ్యారంటీలు అమలు చేయలేదు అవైతే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మరో కొన్ని పథకాలు, గ్యారంటీలు అయితే జనవరి ఒకటో తేదీ నుంచి, అంటే రేపటి నుంచి అయితే మనకైతే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ పథకాలు, ఏ గ్యారంటీ అమలు చేయలేదు అవన్నీ మనకైతే రేపటి నుంచి కొత్త సంవత్సరం కానుకగా జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏ పథకాలు ఎవరెవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులకి, వితంతువులకు, దివ్యాంగులకైతే మనకైతే ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. వృద్ధులు, వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి సువా అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మనకైతే రేపటి నుంచి జనవరి ఒకటో తేదీ నుంచి ఈ పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. జనవరి నెలకు సంబంధించింది కాబట్టి సువా అని చెప్పచ్చు. రేపటి నుంచి అధికారులే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొంతమందికి కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకు జమ చేస్తారంట కొత్త పింఛను. కానీ మీరు సిద్ధంగా అవుతుండండి. రేపటి నుంచి మనకైతే కొత్త సంవత్సరం కానుకగా కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున జనవరి నెలకు సంబంధించింది. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే రెండు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి మనకైతే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా మహాలక్ష్మి పథకం అమలు చేయలేదనేసి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కొత్త సంవత్సరం నుంచి, అంటే జనవరి ఒకటో తేదీ నుంచి. ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే అన్ని జిల్లాలకు సర్వే కూడా పూర్తి చేసి అర్హుల జాబితా సిద్ధం చేశారు. మనకైతే రేపటి నుంచి అంటే జనవరి ఒకటో తేదీ నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు మహాలక్ష్మి పథకము. కాబట్టి సో అని చెప్పొచ్చు. కొంతమంది మహిళలకైతే రేషన్ షాపులలో అంటే చౌక దుకాణాల్లో మనకైతే ఆధార్ కార్డు తీసుకెళ్తే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి మహిళలకైతే డబ్బులు అయితే ఇస్తారంట. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. ఆధార్ కార్డు ఉంటేనే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి ఆధార్ కార్డు చూసి వెరిఫికేషన్ చేసుకొని ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. కొంతమందికి మహిళలకైతే రేషన్ షాపులు అంటే చౌక దుకాణానికి వెళ్తే ఆధార్ కార్డు తీసుకొని రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. ఇంకా ప్రతి నెల ఇదే విధంగా మనకైతే ప్రతి మహిళకైతే రెండు వందల చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట. ఇది జనవరి ఒకటో తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి మనకైతే Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వీటిని రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమందికి అయితే అధికారులు అయితే రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది మూడు విడతల్లో, కొంతమంది రైతులకు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు జనవరి ఒకటో తేదీ నుంచి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, అంటే జనవరి ఒకటో తేదీ నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. రేపటి నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మీరు సిద్ధంగా అవుతుండండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వేటిని rythu bharosa పథకం కింద ఎకరం పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వేలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు rythu bharosa పథకం కింద. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి స్వామి చెప్పచ్చు. ఈ పథకం వచ్చి జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు, అంటే రేపటి నుంచి. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa పథకం అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు జనవరి ఒకటి నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలానే మరో పథకం వచ్చేసి indiramma ఇల్లు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే indiramma ఇల్లు పథకంలో భాగంగా మనకైతే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఆయన ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే indiramma ఇల్లు పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. స్థలం లేని వారికి స్థలం ఇచ్చి. కాబట్టి ఈ పథకం కూడా మనకైతే జనవరి ఒకటో తేదీ నుంచి అంటే రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. మొత్తానికి అయితే రేపటి నుంచి మనకైతే ఈ పథకం అమలు చేసి ఎవరికైతే ఇంటి స్థలం లేదో ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఈ పథకం అయితే రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. అంటే జనవరి ఒకటో తేదీ నుంచి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు నిరుపేదలకి. కాబట్టి సువా అని చెప్పొచ్చు. మొత్తానికైతే మనకైతే ఈ ఐదు పథకాలు రేపటి నుంచి అంటే జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకైతే. కాబట్టి మొదటి పథకం వచ్చేసి చేయూత పథకం కింద పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. అలాగే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి మహిళకైతే రెండు వేల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకైతే Rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. అలానే మనకైతే rythu bharosa పథకంలో భాగంగా ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా రైతుల బ్యాంక్ ఖాతాలో. అలాగే మనకైతే indiramma ఇల్లు పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకుని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకాన్ని ఈ పథకాన్ని జనవరి ఒకటో తేదీ నుంచి అంటే రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. చాలా మంది రైతులకు ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.